చాలామంది సెలబ్రిటీస్ సినీ రంగంలోకి వచ్చిన తర్వాత తమ అసలు పేర్లు మార్చుకుంటూ ఉంటారు అలా పేర్లు మార్చుకున్న సెలబ్రిటీల అసలు పేర్లేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియో చూసే ముందు ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే మా ఛానల్ కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పెట్టే ప్రతి పోస్టు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బిల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి ఇప్పుడు మన అభిమాన నటుల అసలు పేర్లేంటో చూసేద్దాం ప్లీజ్ వాచ్ ఇట్ పవన్ కళ్యాణ్ కళ్యాణ్ బాబు చిరంజీవి శివశంకర్ వరప్రసాద్ నాగార్జున నాగార్జునరావు తరుణ్ తరుణ్ కుమార్ జగపతి జగపతి జగపతిరావు ఎన్టీఆర్ తారక రామారావు నితిన్ నితిన్ కుమార్ రెడ్డి విజయదేవరకొండ విజయసాయి దేవరకొండ ప్రభాస్ వెంకట సత్యనారాయణ ప్రభాస్ రాజు జేడి చక్రవర్తి శ్రీనివాస చక్రవర్తి రవితేజ రవిశంకర్ రాజు భూపతి రాజు నిఖిల్ నిఖిల్ సిద్ధార్థ్ రానా రామానాయుడు శోభన్ బాబు శోభనా చలపతిరావు కృష్ణ శివరామకృష్ణ రామ్ చరణ్ రామ్ చరణ్ తేజ్ రజనీకాంత్ శివాజీరావు గైక్వాడ్ మోహన్ బాబు భక్తవాచల్య నాయుడు యాష్ నవీన్ కుమార్ గౌడ్ నాని నవీన్ బాబు సంపూర్ణేష్ బాబు నరసింహాచారి ధనుష్ వెంకటేష్ ప్రభు రాజా సౌందర్య సౌమ్య శ్రీదేవి శ్రీ అమ్మ అయ్యంగార్ అయ్యప్పన్ రోజా లతారెడ్డి జయప్రద లలితారాణి జయసుధ सुजाता रंब विजयलक्ष्मी अनुष्का स्वीटीशेट प्रकाश राज प्रकाश राय चंद्रमोहन चंद्रशेखर राव सुनील सुनील वर्मा कमल हासन पारदसारथि श्रीनिवासन सूर्य शरवण शिवकुमार विक्रम विक्टर, अजीत अजीत कुमार सुब्रमण्यम రాధ ఉదయచంద్రిక భానుప్రియ మంగబాను సుహాసిని సుహాసిని చంద్రహాసన్ రాసి విజయ సమంత సమంత ఋతుప్రభు నయనతార దయాన మరియం కురియం తమన్న తమన్నా బాటియా సిల్క్ స్మిత విజయలక్ష్మి భూమిక దచిన చావ్లా నగ్మ నందిత అరవింద్ మొరరాజీ విజయ్ జోసఫ్ విజయ చంద్రశేఖర్ జీవా అమర్ ఖైరా అద్వాని అలియా అద్వాని ఏఆర్ రెహమాన్ దిలీప్ కుమార్ దేవతి కుట్టి మీరా జాస్మిన్ జాస్మిన్ మేరీ జోసెఫ్ సత్యరాజ్ రంగరాజ్ స్నేహ సుహాస్ని రాజారత్నం నాయుడు మణిరత్నం గోపాలరత్న సుబ్రహ్మణ్యం ఆర్య జంషద్ చదీరాకాంత్ కృష్ణవంశీ వెంకట బంగారరాజు త్రివిక్రమ్ నాగ శ్రీనివాస శర్మ ఎంఎం కీరవాణి మరకాంతమణి కీరవాణి రాజమౌళి శ్రీశైల శ్రీ రాజమౌళి అడవిశేషు అడవి శేషు చంద్ర టబు టబుసం పాతిమా హస్మి తమన్నా తమన్నా బాటియా తెలుసుకున్నారు కదండి మన టాప్ సెలబ్రిటీలు అసలు పేర్లేంటో మీకు ఈ వీడియో నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్